ధారణ రూపము నాదితో వచ్చే. ప్రాకటముగా ధర లోకులు పొగుడగా, ఆ ప్రాకటముగా ధర లోకులు పొగుడగా, ఈ సమయం పునజిటకే వచ్చెదా. ప్రతి వరత్తమ సభలోన కవులు, గాయకులు, పండితులు, విద్వజ్ఞములు కూర్చున్నవారే కదా.
సభలో కవులు, గాయకులు, పండితులు ఆనందంగా వచ్చి కూర్చున్నారు
సరే, మన సాటి కళాకారులందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ మరి నేను తిరునట్టు బయలుదేరుతున్నాను.
అలాగే.
ఒరే ప్రధాని,
రా జోహారు రాజచంద్రమా సలాం సలాం సలాం.
తండ్రి కొడుకులు, తండ్రి కొడుకులు,
జోహారు రాజచంద్రమా
ఏమి ఏమి
తండ్రి కొడుకులే వాళ్ళు. పెద్ద కొడుకే.
తమరితు వేసేయగనే ధన్యుడనైతి రామాయుడనైతి ధన్యుడనైతి రామాయుడనైతి. ఓ మహారాజా, మీ రాకచే మా జన్మ ధన్యమయ్యాది. మీ పట్టణం, మీ పేరు చెప్పండి.
సరే, నేనెవరు, నా నామధేయం ఎప్పుడు విచారిస్తున్నావా? భూమంతులకు సింహ బలుడాను,
సబర పోతాడు, బతుక పోతాడు.
భూమంతులకు సింహ బలుడాను,
దుమ్ము దుమ్ము దులుపుతాడు. అట్లా కొట్టకుండా కలవదు.
నమోదు వినగాను చెప్పేదా వినరా, బలవంతులకు సింహ బలుడాను. ప్రధాని, కీలు కీలుకు వేయి సింహములు గల బలవంతుడు కావున నా పేరు కీచకుడు అందరు, సింహ బలుడు అందరు.
ఆహా, కావున మీ పేరు కీచకుడు, సింహ బలుడు కీచకుడు అంటారు. చిత్తం దేవా, మరి మీకు అయిందా?
మనకు సహోదరులు ఎంతమంది తెలుసా? నూటొక్క మంది.
నూట ఒక్క మంది.
నూటొక్క తమ్ములకు మేటి అగ్రయుడరా. సూటిగా యుద్ధమందు మేటి ఎవరురా?
దేవా.
ప్రధాని, నూట ఒక్క మంది తమ్ములకు నేను పెద్దవాణ్ణి, ఆగ్రజుణ్ణి.
ఆహా, పెద్దవాడు. ఆహా,
నాకు సహోదరి కూడా కలదు.
చెల్లె కూడా ఉన్నది. అక్క అక్క అక్క.
అక్క.
మరి వారి పేరు? మీ అక్క, నీ అక్క పేరేంటి అంటున్నా?
ఏయ్ అరే, నీకు దగ్గరికి వచ్చిందిరా.
ఆహా ఆహా, కాదు దేవా,
నువ్వేం మాట్లాడుతున్నావు నీకేమైనా అర్థమవుతుందా?
మీ చెల్లె అంటే
ప్రభులతో ఏ వాక్కులు మాట్లాడాలో అదే విధంగా మాట్లాడు. జగదేక వీరుడారా జగతి రాగప్యాడ శబరికి ప్రకదారా జగదేక వీరుడారా ఆకాశ.
దేవా.
ప్రధాని, మరి నా సాటి వారు ప్రపంచంలో ఎవరు కూడా లేరు.
ఆహా, లేరు లేరు.
మహావిక్రమోపేతుండను, బలవంతుడను.
అవునా?
మరి కీలు కీలుకు వేయి సింహములు కల్లా బలవంతుడు, మహాప్రతాపుడను.
ఆహా, అవును అవునవును, చూస్తే
ఎవరైనా నాతో యుద్ధం చేయాలన్నా సాధ్యము కాలేదు.
అవును.
ఎవరు నా ముందుకు రాలేదు. ఎందుకు తెలుసా? బొబ్బిలి వలచించాను, శత్రువులను పెద్ద పొందగా చేయను. ఆ బొబ్బిలి వలచించాను, శత్రువులను పెద్ద పొందగా చేయను. బొబ్బోడలించిందో మరి మరి శత్రువులను తప్పింపు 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 చేయగా బొబ్బిలి వలచించాను, శత్రువులను పెద్ద పొందగా చేయను. ప్రధాని, సింహము లేడి మీద ఏ విధంగా పడతాదో నా ముందుకు వచ్చిన మరి రాజులు కానీ శత్రువులు కానీ ఎంతనే సంహరిస్తారు.
దేవా, అవునా? చిత్తం చిత్తం.
లేనంతు ఊహించాను, మళ్ళీ నాకు రానంతు యోచించాను. ఏడేడు లోకములు ఏ మూల దాగిన, ఏడేడు లోకములు ఏ మూల దాగిన చూడన కాడన కూడా కానంటూ తెలియదు. ఆ పెంపిలి వలచించాను, శత్రువులను పెద్ద పొందగా చేయనా.
దేవా.
ప్రధాని, నా సాటి వారు ఎవరైనా నా ముందుకు వచ్చినా మరి పరేత నగరమునకు పంపగలను.
ఆహా, అవును. ఆహా ఆహా, సరే కానీ దేవా, మీరు ఇంత బలవంతులు కదా, మరి మీరు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు దేవా?
మహో విక్రమోపేతుండదు. అది నీకు అర్థం కాదు.
ఆహా ఆహా,
నేను చెప్పిన మరి ఇంత బలవంతుడు నేను ఎక్కడ ఉన్నా తెలుసా?
ఎక్కడ ఉన్నారు దేవా?
కేకయ్య పట్టణాన్ని పరిపాలించేవాడు ఇప్పుడు పాతాళ లోకంలో ఉన్నాను.
అంటే భూమి మీద ఉండేవాడివి, భూలోకం అంటే లోపలికి భూమి కిందికి.
పోయినావు అన్నట్టు. ఎందుకన్నట్టు దేవా?
ఆ బాధ నాకు, ఆ బాధ నీకు చెప్పొద్దు, చెప్పినా నీకు అర్థం కాదు.
లేదు లేదు, అంటే కొంచెం అర్థం చేసుకుంటుంది దేవా.
అరే
చెప్పాలి, ఇంత బలవంతులు అంటున్నావు, వెయ్యి సింహాలకున్న బలం నీకు ఒక్కరికి ఉందంటున్నావు, వంద మంది తమ్ముళ్ళు అంటున్నావు, మళ్ళీ నీ అక్క అంటున్నావు, ఇంతమంది ఉండగా నువ్వు భూమి లోపల ఏం చెప్తున్నావు దేవా?
ప్రధాని, ఒకే ఘడియలో మేము ఏడుగురము పుట్టాము.
ఎవరెవరు?
దుర్యోధనుడు,
దుర్యోధనుడు, బకాసురుడు, విడంబాసురుడు,
బకాసురుడు, విడంబాసురుడు, జరాసంధుడు, మా హైరావతము,
జలాసాంధ్రుడు, ఆహా ఐరావతము, మీరు సింహబలుడు.
నేను పాండవులో ఒక్కడు.
ఆహా, ఎవరు పాండవుల్లో? ధర్మరాజా,
ధర్మరాజు నా ముందు ఎంత,
అర్జునుడా,
అర్జునుడు ఎంతనా?
ఆహా నకులుడు,
నకులుడు చిన్న పిల్లవాడు, మరియు నా మీసాలు పుట్టినప్పుడే వాడు పుట్టలేదు, వాడు నాకు లెక్కనా?
అవును సహదేవుడా?
ఏయ్, వాడు ఇంకా చిన్న పిల్లవాడు.
ఏ చిన్న పిల్లాడు చేపలు పట్టబోతాడు. అయితే నాకు అర్థమైంది, ఆ భీముడు కావచ్చు.
ఎవరు?
దేవా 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 దేవా, దొరికినావు దొరికినావు దొంగ దొరికినావు దొంగ దొరికినావు.
ఏమంటే భయం.
ఎందుకురా?
అంటే భీముడికి భయపడి ఇక్కడ ఉన్నావా?
అరే, ఈ పాతాళ లోకంలో నేను ఎందుకు దాగపడి ఉన్నానో తెలుసా?
ఎందుకు?
ఒక ఘడియలో ఏడుగురు పుట్టాము కావున మొదలు ఎవడైతే ఒకరిని చంపుతాడో ఈ ఏడుగురులో ఐదుగురు కూడా వాడి చేత చావాలి.
అవును, ఒక్కరిని ఆహా చావాల్సిందే.
అందుకే ఎవరి పేరు చెప్తుంది?
ఆహా, భీముడు భీముడు భీముడు.
భీముని పేరు చెప్పకురా.
ఆ భీముడి చేతిలో ఎవరు చనిపోయారు దేవా మరి?
బకాసురుని చంపాడు కావున ఒక్క గడిలో పుట్టిన వారిని, అందుకే ఈ పాతాళ లోకంలో దాగబడి ఉన్నాను.
ఆహా, అవునా? అయ్యో, నీకు ఈ విషయం తెలియదా?
ఏమైంది?
అంటే తెలియకనే ఇన్ని రోజులు భూమి లోపడున్నావు.
ఏమది?
భీముడు ఇప్పుడు లేడు కాదు,
ఆహా, భీముని బాధకే ఇక్కడ ఉన్నాను.
లోపల జాక్కున్నావు.
మరి ఎవరైనా వచ్చి నాకు పాండవులు మరణించిన సంగతి, వారు బ్రతికిన సంగతి చెప్తేనే ఈ పాతాళ లోకం నుంచి బయటకత్తా.
చిత్తం దేవా. కానీ మరి మీకు అయిందా?
ఏంటిది?
అదే పెళ్ళి పెళ్ళి
పెళ్ళ? నాకు పదహారు మంది భార్యలు,
అంటే వాళ్ళ కూడా ఇడికే తీసుకొచ్చుకున్నావా
అందరిక్కడనే పాతాళ లోకంలో ఉన్నాం, బయటకు వెళ్తలేను.
పిల్లగాళ్ళు?
ఎవరి పేరు చెప్తుంది?
భీముడు భీముడు భీముడు.
ఆ వాడి బాధకే ఈ పాతాళ లోకంలో ఉన్నాను నా సతీ సుతులతో కలిసి.
ఆహా, ఓ
సరే, ఎవరైనా వచ్చారంటే మాతో చెప్పండి.
ఉన్నాడు. చిత్తం చిత్తం.
మహామంత్రి మహామంత్రి సభలోన కవులు గాయకులు రవిగాయక పాండితోత్తములు విద్వాంసుల సభ అలంకరించి కూర్చున్న వారులేనా?
అయ్యా అయ్యా, కౌలు గాయకులు, అవునవును, అందరు వచ్చి కూర్చున్నారు దేవా.
నాట్యంలో మహా ఎక్కువ పౌరు వచ్చింది గృహమానామాంకితము కలుపడుతున్నావు.
అవునవును, ఆహా, రావాలి దేవా తొందరగా.
హరి హరి నారాయణ కేశవ హరి హరి నారాయణ కేశవ హరి మాధవ గోవింద విష్ణు హరి హరి నీవై హరి కూర్మ మత్స్య రూపక హరి గరుడవ బుధవ కలిగి అద్భుతరావే.
ఆ అయినా మహామంత్రి, తన నాట్యం బయలుదేరి మా యొక్క సవిస్థానము తెలియజేయమనుతున్నావా?
అయ్యా తొందరగా తొందరగా రావాలి
పరమ పావన శ్రీ తిరుపతి వెంకటరమణ పరమ పావన శ్రీ తిరుపతి వెంకటరమణ పరమ పావన సురవర ముని పూజిత కరుణారద సేవిత కరుణాకర సురయాకర చరణములు స్మరింతు దేవ పరమ పావన శ్రీ తిరుపతి వెంకటరమణ. అయినా మంత్రి, తన నాట్యం బయలుదేరుతున్నావు.
తండ్రి, రావాలి రావాలి రావాలి.
నారాయణ శ్రీమన్నారాయణ ఈ జగమంతా నీ మాయ నారాయణ నారాయణ ఈ జగమంతా నీ మాయ నారాయణ. కలయ ప్రియుడని నన్నంటారే కరుణామయుడని కరుణామయుడని నిన్నంటారే. ఇద్దరముంటాము ఏ కథలోనైనా నిందలు. నారాయణ నారాయణ.
నమస్కారం నమస్కారం దేవా.
చిరంజీవి చల్లగా వర్ధిల్లు నాయన.
నేను చిరంజీవి కాదు, బాలకృష్ణ కాదు, కానీ మీ పట్టణం, మీ పేరు, సవిస్తారం చెప్పండి దేవా.
అవునవును, మహా యొక్క నగరం పైన తెలుపడుతున్నావా?
అవును,
సత్యాలోకం ప్రతి సత్యాలోకం అనుకున్నారు.
సత్యాలోకం. మీ పట్టణం సత్యాలోకం.
అవునవును, మహా యొక్క సత్యాలోకం ప్రతిఫలించే మహానుభావుడైనా కానీ బ్రహ్మదేవుడు మా యొక్క జనకుడు.
మరి మీ నాన్నగారి పేరు? అయినా బ్రహ్మదేవుడా?
ఏ బ్రహ్మదేవుడు ఆ మా యొక్క జనయనే కానీ సరస్వతీదేవి అనుకున్నారు.
బ్రహ్మదేవుడు. మీ తల్లి పేరు? సరస్వతీదేవి, చదువుల తల్లి.
అవునవును అవునవును, నా పేరా త్రిలోక సంచారిణి నా యొక్క నామంతం నారద మునింద్రుడు అంటున్నారు.
మరి మీ పేరేంటి దేవా? నారద మహర్షి, నారద మునేంద్రుడు.
అవునవును, ముందు అంటారు.
మరి మీకు పెళ్లి జరిగాదా?
లేదు లేదు నాయన, నిష్కల్త బ్రహ్మచారిని కాబట్టి వివాహం ఉండదు మాకు.
పెళ్లి జరగలేదా? సరే, పెళ్లి కాకపోతే కాపోయా కానీ మీరు పిల్లలు లేవన్నా?
పిల్లగాళ్ళు ఏమంటారు?
అంటే సైడ్ బిజినెస్ లేవా?
ఏయ్ నారద మునీంద్రుడను.
పిల్ల లేదు, బీరకాయ లేదు.
లేదు లేదు లేదు, అలాంటివి ఉండవు.
అంటే పెళ్ళి ఎందుకు చేసుకోలే మరి?
పెళ్లి చేసుకోలేదురా నాయన, నిష్కల్త బ్రహ్మచారిని.
అంటే నీకు లేదా కొడనాలుక?
ఏంటిది కొన్నాళ్ళైనా మాట్లాడతాను.
కొన్నాళ్ళకుంటేనే మాట్లాడతాను.
అవునవును, పెళ్లి చేసుకోము నాయన, నేను నిష్కల్త బ్రహ్మచారిని కాబట్టి.
మరి పెళ్ళి ఎందుకు కాలేదంటావు? ఆపరేషన్ అయిందా?
ఏ లేదు.
సరే, నాకు అర్థమైంది.
ఏమని?
నీకు పెళ్ళి ఎందుకు కాలేదు, పిల్లలు ఎందుకు పుట్టలేదు, నాకు అర్థమైంది.
దేనికి? ఆహా, ఏమని?
చిన్నప్పుడు మీ అమ్మ నీకు పాలిచ్చి తొట్టలో వడబెడితే నువ్వు డచ్చి లేచిపోయి.
ఏ ఏంటి అంతేనా?
వెళ్తున్నాను నేను. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు దేవా?
ఇప్పుడా ఇప్పుడైనా కానీ ఆ యొక్క సింహంబలుడైనా కానీ ఆ యొక్క పాత్రలలో దాగి ఉన్నాడు.
ఆహా, పాతాళ లోకంలో దాగబడినాడు. అవును
కాబట్టి పాండవైన పన్నెండేళ్ళు అరణ్యవాసము, ఒకేడు అజ్ఞాతవాసం చేయించడానికి మధ్యాపురిపట్నం వెళ్ళారు.
అవును చేశారు, వెళ్ళారు.
కావున ఆ యొక్క మధ్యాపురిపట్నం ఉన్నటువంటి వాళ్ళైనా కానీ ఆ యొక్క విరాట భూపతి అతనికి బావ కావాలి, నేను సింహబలుని.
ఆహా, అవును. ఎవలకు? సింహబలునికి. ఆహా,
కాబట్టి నేను ఆ యొక్క స్వర్గలోకం వెళ్ళి ఆయన్ని పైకి లేపి భీముని చేత హతము చేయించాలి.
వెళ్ళి ఆహా పాతాళ లోకానికి వెళ్ళి సింహబలునికి భీముడు చనిపోయాడని చెప్పి సింహబలుని భూమి మీదకి తెప్పించి సింహబలుని భీముడి చేతిలో చంపిస్తావు.
ఆహా, తెచ్చి చంపాలి.
ఇది నీ పథకం.
అది నా కలహ భోజనం.
ఎందుకంటే ఇప్పటిదాకా నీకు అన్నం లేదు.
లేదు, సురహ ముప్పై మూడు కొత్త దేవతలైనా కానీ అమృతం తాగితే కుక్షి నడుస్తున్నారు.
అవునా?
అరవై ఆరు కోల రాక్షసులైనా రక్తం తాగితే కుక్షి నడుస్తున్నారు.
నిండుతుంది నిండుతుంది.
మరి మానవులు భోజనం చేస్తే కుక్షి నడుస్తుంటారు.
అవును,
నారదునికి కలహమే భోజనం.
వానికి వీనికి లొల్లి పెట్టించి అన్ని పిత్ర నీకు లొల్లి.
కాబట్టి ఇప్పుడు ఏంటి
సరే కానీ ఒకటే ముచ్చట, ఇవన్నీ కాదు, నా పెళ్ళని ఓకరావయ్యా.
ఎక్కడిదిరా
నేను కొత్తగా పెళ్లి చేసుకున్నా, అదే చేసుకున్నా, సంసారం మొదలుపెట్టిన.
అంటే అందరు పాత చేసుకుంటారా? ఆహా, మొదలు పెట్టినావు.
అక్కడ నువ్వే నీకు కళ్ళు మండినాయి.
ఏం చేసినా?
పెళ్ళైనాక ఏంటిది శోభనం.
శోభనం.
నా భార్య ఒక గ్లాసులో పాలు పట్టుకొచ్చి నా అంటే గదిలోకి వచ్చి లోపలికి వచ్చి నా పెళ్ళం నాకు పాలిస్తుంది.
అవునవును. ఆహా, పెళ్ళం పాలు ఇస్తే గ్లాసుల పాలు.
పెళ్ళం పాలిచ్చుడు కాదు, గ్లాసులో పాలిస్తుంది.
అవునవును.
నేను పుల్లగా కాబట్టి మొత్తం తాగిన. అక్కడ నువ్వు అగ్గి పుల్ల గీకి పారేసినావు.
ఆహా,
అవునా? మొదటి రోజే గిన్నెడి పాలు కూడా ఉంచకో.
అయితే నీ భార్య ఏం చేసిందంటే నార
ఇక నువ్వు చెప్పకాదు, మొదటి రోజే గిన్నెడి పాలు ఉంచలేదు, ఎల్లకాలం నన్ను దాస్తావా అని అదే రాత్రి కూడా కొనిపోయింది అది.
మరి పోదా
ఇప్పుడు వర్షాకాలం పోయింది, ఎండాకాలం పోయింది, ఇది చలికాలం.
ఏంది
ఇక నేను భరించలేను.
ఏంటికి?
నువ్వు వెళ్ళి నా పిల్లని తోలుకొస్తావా, లేకపోతే వచ్చేదాకా నాతో సంసారం చేస్తావా? ఇక అది రానిగా నువ్వే సంసారం చేయి. సరే సరే పద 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 పద.
అయినా కానీ ఇప్పుడు సింహబలి సన్నిధానంకు వెళ్ళి అతన్ని పైకి లేపి వెళ్ళగొట్టాలి.
ఆయన పైకి లేపాలంటే మనం ముందు లోపలికి పోవాలి.
ఆ లోపలికి పోవాలి కదా.
పద పద.
జయ రాధికా మాధవ గోవింద గోవింద రాధికా మాధవ నయనానంద నంద యశోద నయనానంద గోకుల బృంద గోవింద జయ రాధికా మాధవ గోవింద. అయినా మహామంత్రి ఆ యొక్క గృహంలో సింహంలో చూసి వీక్షించు.
ఆయన చిత్తం చిత్తం చిత్తం, మీరు ఇక్కడ ఉండండి. మహారాజా మీకు ఇదే వందనం.
ఏమిటి వార్త?
మన సన్నిధికి నారద మహర్షి వచ్చాడు.
త్రిలోకములు సంచరించు నారద మహర్షి మన విడికి వచ్చాడా?
అవునా?
ఆహా, ఎంత ధన్యము, ఎంత ధన్యము. మరియు ప్రపంచంలో జరిగే వింతలు విశేషములు ఆ మహర్షికి సమస్తము తెలియను.
అన్ని తెలియదు తెలియదు.
అందుకన ఈ రోజు మన సన్నిధికి రావడం నేను చేసిన పుణ్యముగా భావిస్తూ ఆ మహర్షిని లోన్ దాకా తీసుకురండి, అతనికి నమస్కరిస్తాను.
ఆహా, ఆ చిత్తం. అయ్యా
నయనానంద నందయ చోర నయనానంద జయ హరతి కామాల.
నారద మహర్షులకు నమస్కృతులు తండ్రి, నమస్కృతులు. మిమ్మల్ని చూడగా మా జన్మ ధన్యమయ్యాది.
అవునవును
ఇన్ని రోజులకు మీ దర్శన భాగ్యముకు లభించడం ఇది మా జన్మ ధన్యముగా భావిస్తున్నామే.
అవునవును
ధన్యులమైతిమిగా మహానీయా దర్శనము సాగవాయా. మహానీయా దర్శనము సాగవాయా. అన్యులకును మీ రఘుపడాజాలరో, అన్యులకును మీ పుణ్యమోషముడనో పుణ్యమోషముడనో పొందితి మిమ్ముల ధన్యులమైతిమిగా. మహానీయా. నారద, ఇన్ని రోజులకు మీరు మా చెంతకు రావడం మా జన్మ ధన్యమని భావిస్తున్నాము.
ఆయన అవునవును అవునవును
కావున త్రిలోకములు అందరూ క్షేమమే కదా?
అంత క్షేమంగానే ఉన్నారు.
నారద, వందనములు ముని నాయక, ముని నాయక, వందనములు ముని నాయక. హర విదయా నీవు సాయక వందనము. నారద, సరే, ఈ రోజు మీరు నా విడిదికి రావడం మాకెంతో ఆనందం అనిపించాలి. నేను పాతాళ లోకంలో దాగబడి ఉన్నాను. వెతకుతూ వెతకుతూ నా చెంతకు వచ్చావు. కావున మీకు ఇదే మా నమస్కృతులు తండ్రి.
అవునవునవును చిరంజీవి చల్లగా వర్ధిల్లు వినాయ. అయినా మాట చెప్పడుతున్నావు.
చెప్పండి.
మందర భుజబాల మందర భుజబాల మందర భుజబాల ఆనందమానందము భువన. ఆయన మహానుభావుడు చిరంజీవి చల్లగా వర్ధిల్లు నాయన.
సరే, నీవు ఇందాక వచ్చావు కావున ఒక మాట అడుగుతాను, చెప్తావా?
అన్నారు, చెప్పండి.
ధర వీరాటపతి.